ఒకే ఎక్కడ ఇరవై ఐదు వేల ఎకరా ఎక్కడ చేయగలరు గుండెకాయ బిట్టు ఇది నేషనల్ హైవే అనుకున్నటువంటి బిట్టు ఒక్కొక్క ఎకరం సుమారు ఇరవై కోట్లు ఒక్కొక్క ఎకరం సుమారు ఇరవై కోట్లు ఉండవు ఇరవై కోట్లు ఉన్నటువంటి వాల్యూ ఉన్నటువంటి భూమి ఈ భూమిని దోచేయడానికి వీళ్ళందరూ ఐడియా ఏదండి ఈ భూమిని దోచడానికి ఏంటంటే సింగపూర్ చంద్రబాబు నాయుడు ఎప్పుడు సింగపూర్ మనీసీ అంటాడు దేనికంటాడు ఈ యొక్క సముద్రం ఆడుకోనున్నటువంటి భూమి పెద్ద ఎత్తున ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చేస్తే వాళ్ళు కంటైనర్స్ పెట్టుకోవడానికి వాళ్ళు షిప్పింగ్ వ్యాపారం చేసుకోవడానికి ఈ స్టీల్ ప్లాంట్ తొలగించి సిగ్గుండాలి కూడా ఎందుకంటే లేనటువంటి స్టీల్ ప్లాంట్ రానటువంటి స్టీల్ ప్లాంట్ కంటే గనులు కావాలని తిరుగుతుండ్రీ ఇప్పుడున్న స్టీల్ ప్లాంట్ గనులు అడగట్లేదు ఈ విధంగా మోసం చేస్తూ స్టీల్ ప్లాంట్ ఎంత మంచి డెవలప్ అయినటువంటి స్టీల్ ప్లాంట్ ని చేసేలు పెద్ద ఎత్తున మోసం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది ఇన్నాళ్ళు చూసారో వాళ్ళు సహనం కోల్పోయారు కాదు సహనం కోల్పోయి ఇవాళ నుంచి పెద్ద ఎత్తున నిర్వాసులు ఎంప్లాయీస్ కూడా రేపు రాబోయే రోజుల ఎంప్లాయీస్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క నిర్వాసులు అందరికీ కూడా ఏదైతే మీరు భూములు తీసుకున్నారో భూమి అన్ని తిరిగి ఇచ్చేస్తే వాళ్ళ కుటుంబాలకి ఇచ్చేస్తే వాళ్ళే ఏదో పని చేసుకుంటారు భూమి మీద మీరు ఉద్యోగాలు ఎవరో వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా మీరేదో ఈ యొక్క గవర్నమెంట్ ఉందని చెప్పేసి మీరు భయభ్రాంతి చేసి ఒక్కొక్కరిని సెపరేట్గా డివైడ్ అండ్ బ్రిటిష్ పరిపాలనలాగా ఒక్కొక్కరిని అంచేద్దాం అనుకుంటే మాత్రం ఇంకా ఆ రోజులు చెల్లే ఇంకా మీకు చల్లవు ఇంకా అయిపోయి మీ టైం అయిపోయింది మీకు ఇచ్చినటువంటి అవకాశం అయిపోయింది మీ టైం అయిపోయింది ఇంకెవరో కూడా మీకు భయపడేది లేదు మీకు నచ్చింది చేసుకోండి ఎప్పుడైనా సరే అందరూ కూడా ఐక్యమత్యంతో కొండోటి నిర్వాసులకు ఈరోజు చెప్తున్నాను మనం కానీ ఇంట్లో కూర్చుంటే మన పని అయిపోద్ది ఇంట్లో కూర్చుంటే అవదు కంపల్సరీగా అందరూ రోడ్డు మీద రావాలి ఈ స్టీల్ ప్లాంట్ గేట్ ముందే కూర్చోవాలి వాళ్ళు న్యాయం చేసిన దాకా కూడా మన రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మంచి మన అందరం కూడా ఒక తీర్మానం చేసుకొని రోజుకు నెక్స్ట్ రోజు ఏం చేయాలి వచ్చేవారు ఏం చేయాలి ఆ విధంగా ఒక స్టీల్ ప్లాంట్ నిర్వాస్తులు స్టీల్ ప్లాంట్ వేలాది ఎకరాలు నుంచి కుటుంబం అంతా కూడా స్టీల్ ప్లాంట్ కోసం ధారా దత్తం చేస్తే స్టీల్ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తే మన మనవాళ్ళు మనోరాలు అందరూ బాగుంటుంది మంచి మనస్తత్వంతో ఆ రోజులు పెద్దలందరూ కూడా స్టీల్ ప్లాంట్ కోసం ఈ భూములు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇరవై ఐదు వేల ఎకరాల మీద ఈ యొక్క కూటమి ప్రభుత్వం కొన్నేసి వీళ్ళు దఫ దఫాలుగా డివైడ్ అండ్ రూల్ లాగా ప్రతి వారానికి లేకపోతే ప్రతి నెలకి ఫస్ట్ ఐదో సొందలు చెప్పిన అలాగా తొలగిస్తూ ఇప్పుడు వారానికి ఐదో సొందలు చెప్పిన తొలగిస్తూ వీళ్ళు మొత్తం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ని కాంట్రాక్ట్ ని వీక్ చేస్తే ఫస్ట్ అంటే జనాల్ని ఫస్ట్ తగ్గిస్తూ ఆ ఉద్యమాన్ని వీక్ చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి తీరు ఎవరికి తెలియదు అనుకుంటున్నారో అందరికీ తెలుసు ఈ విధంగా ఇక్కడ నిర్వాసులని కొన్నటువంటి ఎంప్లాయీస్ ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ హామీ ఇచ్చారండి విపరీతంగా ఊపిొక్క ఇక్కడికి వచ్చి ఎలక్షన్ ముందు అది పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమి ఇచ్చారు మాట ఎలక్షన్ ముందు స్టీల్ ప్లాంట్ కోసం మేము రక్తం చిందిస్తా ఉన్నారు ఏ రక్తం చిందించారు ఎవరు కనబట్టలేదు వారానికి ఐదు మంది చెప్పినా తొలగిస్తుంటే ఏ వ్యక్తి కనబడకుండా ఇక్కడ నిర్వాసులకి ఇక్కడ ఎంప్లాయీస్ ని జీతాలు ఇవ్వకుండా చాలీ చాలని జీతాలు నెలకి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఈ విధంగా జీతాలు ఇస్తూ ఒక పక్క ఎంప్లాయీస్ కి విఆర్ మహా ఘోరమైనటువంటి తెలివితేటలతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు ఎంత కూడా ఈ విధంగా ఉన్నటువంటి నిర్వాసులందరికి అన్యాయం చేశారు వాళ్ళ భూమి వాళ్ళ తీ వెనకించారు మీరు ఎలాగా జీతాలు ఎవరైపోతారు కాబట్టి వాళ్ళు భూమి వెనక్కిచ్చేయండి ఎంప్లాయ్మెంట్ తీసేస్తారు కాబట్టి వాళ్ళు భూమి వెనక్కిచ్చేయండి ఇది మేం డిమాండ్ ఇది వాళ్ళు భూమి వెనక్కిస్తే వాళ్ళు మళ్ళీ పొలం దున్నుకుంటారు వాళ్ళు ఏదో చేస్తారు